ఎగ్ యొక్క షేప్ ఎందుకని ఈ విధంగా ఉంటుంది? మరి మనం మొబైల్లో యూజ్ చేసే బ్లూటూత్ ఇది ఎక్కడి నుండి వచ్చిందో మీకు తెలుసా? అలానే మరి పెన్సిల్ పై ఫెరూల్ అనేది ఎందుకు ఉంటుంది? మనం డైలీ చూసే సన్ యొక్క నిజమైన కలర్ ఏంటో మీకు తెలుసా? గొడుగుని మొదట్లో దేనికోసం యూజ్ చేసేవారో మీకు తెలుసా? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఎగ్ యొక్క ఆకారం ఎందుకని ఇలా ఉంటుంది? గుడ్డుని ఎప్పుడైనా గమనించారా? ఒకవైపు పెద్దగా ఒకవైపు చిన్నగా అయితే ఉంటుంది కదా, కానీ అలా ఎందుకు? ఈ ఆకారం ఉండటం వల్ల గుడ్డు అనేది బలంగా ఉంటుంది, ఒత్తిడి వచ్చినా సులభంగా అయితే పగలదు. ఇంకా కొండ ప్రాంతాల్లో గుడ్డు కనుక పడితే సర్కిల్లో అయితే తిరుగుతుంది, దూరంగా వెళ్ళదు. ఇది ప్రకృతి ఇచ్చిన స్మార్ట్ డిజైన్ కదా. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మీకు ఇది తెలుసా? మీరు యాపిల్ పండు నేలలో వేస్తే అది మునిగిపోదు, తేలుతుంది. ఎందుకంటే యాపిల్ పండులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గాలి అయితే ఉంటుంది. అందుకే దాని సాంద్రత నీటి కంటే తక్కువగా ఉండి పైన అయితే తేలుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనం వాడే కార్లు, బైక్ల టైర్లు ఎప్పుడూ బ్లాక్ కలర్లోనే ఉంటాయి కదా. నిజానికి రబ్బర్ అనేది సహజంగా దాని రంగు తెలుపు, కానీ టైర్లు బలంగా ఉండటానికి, ఎండవేడికి కరగకుండా ఉండడానికి అందులో కార్బన్ బ్లాక్ అనేది అయితే కలుపుతారు. అందుకే టైర్లు నల్లగా మారుతాయి. ఇది టైర్ లైఫ్ని పది రెట్లు అయితే పెంచుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, గొడుగుని మొదట ఎందుకు వాడేవారో మీకు తెలుసా? మనం ఇప్పుడు గొడుగుని వర్షం కోసం వాడుతున్నాం కదా, కానీ మొదట్లో గొడుగుని కేవలం ఎండ నుంచి రక్షణ కోసమే వాడేవారంట. అంబ్రెల్లా అనే పదం లాటిన్ పదం అంబ్రా నుండి వచ్చింది. దాని అర్థం నీడ. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, చాలాసేపు నీళ్ళలో మన వేళ్ళు పెడితే అవి ముడతలు పోతూ ఉంటాయి కదా, అది చర్మం పాడవటం కాదు, నీళ్ళల్లో ఉన్నప్పుడు వస్తువులను పట్టుకోవడానికి మనకి గ్రిప్ అంటే పట్టు అయితే కావాలి కదా, అందుకే మన బాడీ ఆటోమేటిక్గా వేళ్లను ముడతలు పడేలా చేస్తుంది. దీనివల్ల వస్తువులు జారిపోకుండా అయితే ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, చాలామంది ఏమనుకుంటారంటే జీబ్రా తెల్లగా ఉంటుంది, దాని మీద నల్లటి చారలు ఉంటాయని. జీబ్రా యొక్క చర్మం నలుపు రంగులో ఉంటుంది, ఆ నల్లటి చర్మం మీదే ఇలా తెల్లటి చారలు అయితే పెరుగుతాయంట. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, పిజ్జా యొక్క బాక్స్ ఎందుకని ఇలా చతురస్రంగా ఉంటుంది? పిజ్జా అయితే గుండ్రంగా ఉంటుంది కదా, కానీ బాక్స్ మాత్రం ఇలా స్క్వేర్ షేప్లో అయితే ఎందుకు ఉంటుంది? ఎందుకంటే ఒక చతురస్రం బాక్స్ను తయారు చేయడం చాలా సులభం, ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. అంతేకాదు వాటిని మడత పెట్టడం, అలానే ఒకదాని మీద ఒకటి పెట్టడం చాలా ఈజీ. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, ఒక సగటు మనిషి నాలుక మీద దాదాపు రెండు వేల నుంచి పదివేల వరకు రుచిగందులైతే ఉంటాయంట.
మనం ముసలి వాళ్ళం అవుతున్న కొద్దీ ఇవి తగ్గిపోతూ ఉంటాయంట. అందుకే పెద్దవాళ్ళకి రుచి తక్కువగా ఉందని అయితే తెలుస్తుందంట. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, బ్లూటూత్కి ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? మన మొబైల్లో యూజ్ చేసే బ్లూటూత్ ఉంటుంది కదా, దానికి గల కారణం ఏంటో చూడండి. దానికి కారణం ఒక రాజు పదో శతాబ్దంలో డెన్మార్క్లో హరాల్డ్ బ్లూటూత్ అనే రాజు అయితే ఉండేవాడంట. అతను విడిపోయిన రాజ్యాలను అయితే కలిపేవాడంట. అలాగే ఈ టెక్నాలజీ డివైజ్లను అయితే కలుపుతుంది. అందుకే బ్లూటూత్ అని అయితే పేరైతే పెట్టారంట. లోగో కూడా ఆయన పేరులోనే అక్షరాలంట. ఫెరూల్ అంటే ఏమిటి? పెన్సిల్ చివర ఎరేజ్ అయితే ఉంటుంది కదా, దాన్ని పట్టే మెటల్ భాగం కూడా ఉంటుంది కదా, దాన్ని ఫెరూల్ అని అయితే అంటారంట. ఇది ఎరేజ్ను బలంగా పట్టుకుంటుంది, ఇంకా పెన్సిల్ పగలకుండా కూడా కాపాడుతుందంట. చిన్న భాగమే కానీ పెద్ద ఉపయోగం కదా. ఫ్రెండ్స్, మీకు ఇది తెలుసా, మనం డైలీ చూస్తున్న సూర్యుడు నిజంగా ఏ రంగులో ఉంటాడని?
నిజానికి సూర్యుడు వైట్ కలర్లో అయితే ఉంటాడంట.
మన భూమి వాతావరణం వల్ల కాంతి మారుతుంది, అందుకే మనకి నార్మల్గా పసుపు రంగులో అయితే కనిపిస్తాడు. కానీ స్పేస్లో కనుక వెళ్ళి చూస్తే అక్కడ సూర్యుడు వైట్ రంగులో అయితే ఉంటాడంట. అమేజింగ్ కదా.
ఇటువంటి interesting facts వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. వీడియో కానీ నచ్చితే లైక్ అయితే చేయండి. Thanks for watching.